ఈరోజే వసంత పంచమి, పైగా శుక్రవారంతో కలిసి వచ్చింది. సాయంత్రం 6:24 నుంచి 8 గంటల మధ్యలో ఇంట్లో మీరు పెట్టే దీపంలో ఇది వేసి పెడితే లక్ష్మీదేవి కోట్ల కట్టలను మీ ఇంటికి పంపుతుంది. అలాగే మీకు ఉన్నటువంటి ఎటువంటి దోషాలైనా కానీ తొలగిపోయి మీరు చేస్తున్నటువంటి పనులలో వృద్ధి అనేది కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. అలాగే ఆ సరస్వతి దేవి తల్లి యొక్క ఆశీస్సులతో మీరు ఏ పనైతే చేస్తున్నారో ఆ పని యందు ఆ తల్లి కటాక్షం అనేది లభిస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు అనేది బంగారంలా మారుతుంది. పిల్లల చదువు యందు, అలాగే జ్ఞానం యందు, బుద్ధి యందు, వివేకమందు అన్నిటిలో కూడా వారు ముందడుగులో ఉంటారు. అసలు ఈ యొక్క దీపంలో ఏమి వేసి పెట్టాలి, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఎప్పుడైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న లైక్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. ఓం సరస్వతి దేవి నమః అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క వసంత పంచమిని మనము మాఘశుద్ధ పంచమి రోజు వసంత పంచమిగా జరుపుకుంటాము. ఈ యొక్క వసంత పంచమి అంటే సరస్వతీదేవి పుట్టినరోజు. అంటే మనకు విద్యను మాత్రమే కాకుండా వాక్బుద్ధిని, వివేకాన్ని, తెలివితేటలను, జ్ఞానాన్ని అందించే జ్ఞానప్రదాత సరస్వతీదేవి. అయితే ఈరోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇంట్లో పిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా ప్రతి ఒక్కరు కూడా తలంటు స్నానం అయితే చేయాలి. ఈ వీడియో పెట్టే సమయానికి మీకు మార్నింగ్ స్నానాలన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. కాబట్టి నేను చెప్పేది సంధ్యా సమయంలో స్నానం కూడా ఖచ్చితంగా ఈరోజు చేసి సంధ్యాదీపం పిల్లల చేత అయినా పెట్టించే ప్రయత్నం అయితే చేయండి. లేదా పిల్లలే పెట్టాలి అని రూల్ లేదు, పెద్దలు కూడా పెట్టొచ్చు. ఎందుకంటే పిల్లలకి అమ్మవారికి ఈరోజు దీపం పెట్టడం వల్ల పిల్లల్లో చదువు అనేది ఎక్కువగా పెరిగి మందబుద్ధి అనేది తగ్గి పిల్లలకు జ్ఞాపకశక్తి అనేది పెరుగుతుంది. ఉదయం వేళ హడావిడిగా పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి సంధ్యా సమయంలో 8 గంటల లోపు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి పిల్లల చేత పెట్టిస్తే చాలా మంచిది అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను అన్నమాట. లేదు అంటే కనుక పెద్దవాళ్ళు కూడా పెట్టొచ్చు. ఇలా దీపం పెట్టేటప్పుడు ఈ చిన్న పని చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోవడంతో పాటు తీరిపోవడమే కాకుండా ఈరోజు శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మీ ఇంటి మీద పడుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈరోజు పసుపు రంగు కానీ తెలుపు రంగు కానీ వస్త్రాలను ధరించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఇల్లు కూడా శుభ్రంగా శుద్ధి చేసుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో శుభ్రంగా ఉంచుకొని, శుభ్రంగా ఊడ్చుకొని, సంధ్యా సమయం కాబట్టి సన్న ముగ్గు వేసుకొని బయట అలాగే ఇల్లంతా కూడా శుభ్రంగా ఎక్కడ దుమ్ము ధూళి లేకుండా చేసుకొని మీరు కూడా శుభ్రంగా స్నానం చేసేసి తెలుపు రంగు కానీ పసుపు రంగు కానీ వస్త్రాలు ధరించుకోండి. ఈరోజు ముఖ్యంగా ఇంటిని శుభ్రపరిచేటప్పుడు కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఆ నీటితోటి ఇంటిని శుభ్రపరచండి. అలాగే మీకు ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు తొలగిపోవాలంటే ఈరోజు మీరు ఆవు నేతితోటి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇటు సరస్వతీదేవికి అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఇద్దరికి కలిపి ఆవు నూనెతో దీపాలను పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా ఈరోజు తెలుపు రంగు పుష్పాలతోటి అమ్మవారిని అలంకరించి అమ్మవారికి పూజ చేయడం అనేది చాలా ఉత్తమం. అలాగే ఈరోజు చాలామంది కూడా అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా తమ యొక్క పిల్లలకు చదువుకునే వయసులోకి అడుగుపెట్టిన తర్వాత చాలామంది కూడా బాసర తీసుకొని వెళ్ళి ఆ అమ్మవారి యొక్క దేవాలయంలో అక్షరాభ్యాసం అనేది చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళలేని వారు కనీసం వారికి ఇళ్లకు దగ్గరలో ఉండే సరస్వతీదేవి యొక్క దేవాలయానికి వెళ్ళి అక్కడైనా కూడా అక్షరాభ్యాసం ఈరోజు చేయించుకోవచ్చు. అలాగే ఈరోజు ఇంట్లో మాత్రమే కాకుండా దేవాలయాల్లో, స్కూళ్ళలో, కాలేజీలలో కూడా సరస్వతీదేవిని విశేషంగా పూజిస్తారన్నమాట. ఈరోజు ముఖ్యంగా పాలతో చేసిన నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. అమ్మవారికి పాలు అన్నా కానీ తీపి పదార్థాలన్నా కానీ చాలా ఇష్టం. కాబట్టి పాలతో చేసినటువంటి కోవా కానీ, పాలతో చేసినటువంటి పాయసం కానీ, పరమాన్నం కానీ, ఇలా ఏవైనా కానీ పాలతో చేసిన పదార్థాలు నైవేద్యంగా సమర్పించుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. కేవలం ఈ యొక్క అమ్మవారికి అంటే వసంత పంచమి రోజే కాకుండా 3 రోజుల ముందు నుంచే బాసరాలో విశేషంగా పూజలు అనేవి జరిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈరోజు స్నానం చేసే నీటిలో మీరు ఉదయం స్నానం చేసేస్తే కనుక ఓకే. ఒకవేళ ఉదయం స్నానం చేయ పక్షంలో ఉదయం పూట అయినా కానీ సాయంత్రం పూట అయినా కానీ స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపు వేసుకొని కానీ లేదంటే కనుక పెద్ద ఉసిరి ఉంటుంది కదా, ఆ పెద్ద ఉసిరి ముక్క కొంచెం కట్ చేసి వేసుకోవడం కానీ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ శరీరం మీద ఉన్నటువంటి ఆరాలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. మీ శరీరం అనేది ఒక కొత్త నూతన ఉద్దేశంతో నిండిపోతుంది. ఎప్పుడైతే మన ఇంట్లో నెగిటివ్ అనేది వెళ్ళిపోతుందో అప్పుడు మన ఒంట్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది అన్నమాట. దీనివల్ల మైండ్ అనేది రిఫ్రెష్ అవుతుందన్నమాట. మనకి పని మీద శ్రద్ధ అనేది పెరుగుతుంది. అలాగే ఈరోజు సంధ్యా సమయంలో మర్చిపోకుండా గుర్తుంచుకొని ఒక చిన్న గ్లాస్ సగానికి పాలు తీసుకోండి. అంటే ఒక అరగిద్ద పాలు అయితే సరిపోతుంది. ఆ పాలలో ఏం చేస్తారు అంటే కనుక కొంచెం పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు ధనియాల పొడి వేసి ఈ మూడిటిని కలిపి మీ ఇంటి ప్రధాన గుమ్మం గడప దగ్గర రెండు పక్కల కూడా ఈ యొక్క పాలను చిలకరించండి. ఈ విధంగా చిలకరించడం వల్ల అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ధనియాల పొడి, పంచదార, పాలు, పసుపు ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు. ఇవి చల్లిన వారి యొక్క గుమ్మంలోకి అమ్మ అడుగు పెడుతుంది. అలాగే ఆ ఇంట్లోకి ధనం ఆకర్షిస్తుంది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. మీకు ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా బయటకు వెళ్ళిపోతుంది. మీరు ఇంట్లో ఒక ప్రశాంతకరమైన వాతావరణం అనేది కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ చిన్న పని చేసుకొని అయితే చూడండి. సంధ్యా సమయంలో చాలా మార్పు అనేది కనిపిస్తుందన్నమాట. ఎప్పుడు కూడా మేము కష్టాలు పడుతున్నాం, బాధలు పడుతున్నాం, సమస్యలు వస్తున్నాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ముఖ్యమైన రోజుల్లో కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మనకు ఉన్నటువంటి కష్టాలను, బాధలను, సమస్యలను చాలా తేలికగా తొలగించవచ్చు. కాబట్టి ఈ చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్యలు అనేవి చాలా వరకు కూడా తొలగిపోతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు ముఖ్యంగా దీపంలో వేయవలసింది ఏంటి అంటే కనుక ఆవాల యొక్క పువ్వు ఉంటుంది. మనకి ఆవ మొక్కలు అనేవి మొలుస్తూ ఉంటాయి కదా. ఇంటి దగ్గర ఎక్కడైనా ఆవాలు పడినా కూడా ఆవ మొక్కలు అనేవి మొలుస్తూ ఉంటాయి. ఈ యొక్క ఆవ మొక్కలకి పసుపు రంగులో ఉండే పూలు అనేవి పూస్తాయి. ఈ యొక్క పూలు అంటే సరస్వతీదేవికి చాలా అంటే చాలా ఇష్టం. ఈ యొక్క పూలు అనేవి కాస్త ఇంటికి తెచ్చుకొని వాటిని నలిపి దీపం వెలుగుతున్నప్పుడు ఆ దీపం నూనెలో వేసేయండి. ఒకవేళ మీకు ఇవి దొరకని పక్షంలో మన వంటగదిలో మనం ఎప్పుడు కూడా వాడుకునే ఆవాలు ఏవైతే ఉంటాయో ఆ ఆవాలను ఒక చిటికెడు తీసుకొని ఆ వెలిగే దీపంలో అయితే వెలిగించుకోండి. లేదంటే కనుక పంచదార ఉంటుంది కదా, అమ్మవారికి పంచదార అంటే చాలా ఇష్టం. కాబట్టి కాసంత పంచదార అయినా కానీ ఆ యొక్క వెలిగే దీపంలో అయితే వేయండి. మీకు ఆవ పువ్వు అనేది దొరకదు, కొంతమందికి దొరుకుతుంది. పల్లెటూరులో ఉండే వాళ్ళకి, పొలాల దగ్గరలో ఉన్న వాళ్ళకి దొరుకుతుంది. దొరికితే మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. దొరకని వాళ్ళు మాత్రం ఆవాలు కానీ పంచదార కానీ వేసుకోండి. ఇవి వేసుకొని కనుక మీరు దీపాన్ని కనుక పెట్టినట్లయితే ఇక్కడ ఆవాల యొక్క ఆ యొక్క మహిమ ఏదైతే ఉంటుందో అది సామాన్యమైనది కాదండి. ఎందుకంటే ఆవాలు చూస్తానికి చిన్నగానే కనిపించినా కూడా ఆవాలలో అతీంద్రియమైన శక్తులు అనేవి ఉంటాయి. ఇలా మనం కొన్ని ముఖ్యమైన పర్వదినాల్లో ఆవాలు వేసి దీపం అనేది వెలిగించడం వల్ల ఈరోజు పైగా శుక్రవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీకు కలుగుతుంది. అలాగే సరస్వతీదేవి యొక్క అనుగ్రహం తోటి మీకు వాగ్బుద్ధి, వివేకం, విద్య, తెలివి, జ్ఞానం అనేవి పెరుగుతాయన్నమాట. మనకి ఈ యొక్క ప్రపంచం మీద అంటే ఈ యొక్క ప్రపంచంలో ఈ భూమి మీద ఏదైనా కూడా దొంగలిస్తారు. అవతలి వ్యక్తులు డబ్బు ఉన్న దొంగలిస్తారు, బంగారం ఉన్న దొంగలిస్తారు, బట్టలైనా దొంగలిస్తారు, లేదంటే ఇక ఏ ఇతర వస్తువులైనా దొంగలిస్తారు. కానీ మనిషి దగ్గర దొంగలించలేనటువంటి వస్తువు ఏదైనా ఉంది అంటే కనుక అది కేవలం చదువు, అంటే విద్య, అంటే జ్ఞానం. ఈ యొక్క చదువును కానీ జ్ఞానాన్ని కానీ ఎవ్వరు కూడా దొంగలించలేరు అన్నమాట. కాబట్టి ఇవి ముఖ్యంగా ప్రతి మనిషి కూడా సంపాదించుకోవాల్సినటువంటి అసలైన ఆస్తులు అన్నమాట. వీటిని కలిగించే జ్ఞానప్రదాత సరస్వతీదేవి. కాబట్టి మీ పిల్లలకు మంచి భవిష్యత్తు రావాలి అన్న పిల్లలు చదువు మర్చిపోతూ ఉంటారు. కొంతమంది చదివింది చాలా తేలికగా మర్చిపోతూ ఉంటారు. అలాగే పిల్లలకి స్కూల్లో కొంచెం చదువులో వెనుకబడిపోతే ఒక నిరుత్సాహత అనేది వస్తుంది. టీచర్లు కూడా కొంతమంది మంచిగా ఉంటారు, కానీ కొంతమంది చదవని పిల్లవాడిని చులకనగా చూస్తూ ఉంటారన్నమాట. ఇలా చూడడం వల్ల పిల్లలకు ఒక నెగిటివ్ అనేది ఏర్పడుతుందన్నమాట. ఇటువంటి నెగిటివ్ని అంతా కూడా తీసివేసి పిల్లల్లో ఆ మందబుద్ధిని తీసివేసి పిల్లలకి జ్ఞానం, తెలివితేటలు, జ్ఞాపక శక్తి, చదువు అనేది పెరిగేలా చూడడానికి మీరు ఈరోజు సంధ్యా సమయంలో ముఖ్యంగా 6:24 నుంచి 8 గంటల మధ్యలో దీపంలో నేను చెప్పిన విధంగా వేసి మీరు కానీ మీ పిల్లల చేత కానీ దీపాన్ని వెలిగించినట్లయితే పిల్లలకు మంచి విద్యా బుద్ధులు అనేవి కలిగి అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు అనేవి మీ బిడ్డల మీద, మీ మీద పుష్కలంగా ఉంటాయి. అలాగే ఈరోజు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి మీకు ఉన్నటువంటి సకల దరిద్రాలు తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట అడుగుపెట్టి అష్టైశ్వర్యాలను తీసుకొని వస్తుంది. ముఖ్యంగా ఈరోజు వసంత పంచమి అంటే కొత్తగా మనకు కోకిల అరుస్తూ ఉంటుంది ఈ రోజు నుంచి. అలాగే మనకి మొక్కల్ని గమనించుకున్నట్లయితే కనుక చిన్నగా చిగురులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ప్రకృతి చాలా అందంగా మారుతుంది ఈ యొక్క వసంతకాలంలో. అలాగే ఈరోజు ముఖ్యంగా మైండ్ అంతా కూడా ఫ్రెష్గా ఉంచుకోవాలి. ఎటువంటి బూతులు మాట్లాడడం, అసభ్యకరమైన మాటలు మాట్లాడడం, ఇతరులను నొప్పించడం ఇటువంటివి చేయకూడదు. ఈ వసంత పంచమి రోజు పాలకూర తెచ్చుకొని తింటే చాలా మంచిదండి. అలాగే క్యాబేజీ కూడా తెచ్చుకొని తింటే చాలా అంటే చాలా మంచిది. కొన్ని నియమాలు పాటించినట్లుగానే ఈరోజు రోజు ఇంట్లో వండే విషయాలు కూడా ఆడవాళ్ళు కొన్ని నియమాలను అనేవి పాటించుకోవాలి. పాలకూర కానీ, క్యాబేజ్ కానీ, లేదంటే కనుక క్యారెట్ ఉంటుంది కదా, క్యారెట్ని తెచ్చుకొని వండుకోండి. తర్వాత వచ్చేసి మునగాకు, రాజులకే రాజు అన్నమాట. ఆకుకూరల్లో మునగాకు తినడం వల్ల మన రక్తశుద్ధి జరుగుతుంది, మన ఒంట్లో రక్తం పెరుగుతుంది, కాలుష్యం పెరుగుతుంది, విటమిన్ ఏ పెరుగుతుంది. పిల్లలకు కళ్ళ నుంచి కూడా కాళ్ళ వరకు, నరాలకు, మెదడుకి అన్నిటికీ కూడా మునగాకు చాలా అంటే చాలా మంచిది. ఏ రూపంలోనో కానీ తినొచ్చు. అయితే ఈరోజు అస్సలు తినకూడనటువంటి కూరగాయ ఏదైనా ఉంది అంటే అది వంకాయ అండి. వంకాయ మందబుద్ధిని పెంచుతుంది, జ్ఞాపక శక్తిని తగ్గిస్తుంది, వాతాన్ని కలిగిస్తుంది, నొప్పులను కలిగిస్తుంది. కాబట్టి చాలామంది అనారోగ్య సమస్యలకు గురవుతారు. అలాగే ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. చికెన్, మటన్, రొయ్యలు, పీతలు, నత్తలు, ఇంకా ఎండు చేపలు, ఎండు నత్తలు, ఎండు రొయ్యలు, ఇలా ఏ రకమైన నాన్ వెజ్ అనేది ఈరోజు తినకూడదు. ఇంట్లో వండకూడదు, బయట కూడా తినకూడదు. మనం ఎంత పరిశుద్ధంగా ఉన్నాము అనేది మన మనస్సు, మన శరీరం మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి వీటిని తినడం వల్ల మనకి బద్ధకం పెరుగుతుంది, అలాగే చురుకుతనం తగ్గుతుంది, బాడీ అంతా కూడా సోమరితనంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు దూరంగా ఉండి అమ్మవారి యొక్క పూజ కటాక్షాల కోసము అమ్మవారిని పూజించుకోండి. అలాగే చాలామంది పిల్లలకు మంచిదని గుడ్డు ఒకటి తినమని చెప్తారు. గుడ్డు తినడం పిల్లలకు చాలా మంచిది, అది అందరికీ తెలిసిన విషయమే. అది ప్రతిరోజు ఇవ్వండి. కానీ ఈ ఒక్కరోజు మాత్రము వసంత పంచమి రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వకండి. గుడ్డు కూడా మనకు నాన్ వెజ్తోనే సమానం. గుడ్డు అనేది ఏ చెట్టుకు కాసే కాయ కాదు, దుంప కాదు, ఇది ఒక కోడి పెడితేనే వస్తుంది. కాబట్టి గుడ్డును ఈరోజు పిల్లలకు ఇవ్వకండి, మీరు తినకండి, ఇంట్లో వండకండి. ఈరోజు పిల్లల పుస్తకాల మీద ఓం అని రాసి పిల్లల పుస్తకాలను కూడా మీరు పూజ చేసేటప్పుడు కాసేపు అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత పిల్లల బ్యాగులు సర్దుకోమని చెప్పండి. ఈ విధంగా చేయడం వల్ల పిల్లలకు చదువు పెరుగుతుంది, పిల్లలకు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈరోజు కుదిరితే ఎవరైనా పేద పిల్లలకి పుస్తకాలు, పెన్నులు పంచే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా పంచడం వల్ల మీ పిల్లలకు సరస్వతీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఏదైనా కానీ పెద్దల నుంచే పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి ఈరోజు ముఖ్యంగా మర్చిపోకుండా తులసమ్మను కూడా విశేషంగా పూజించుకోండి. తులసమ్మకు సాయంత్రం సంధ్యా సమయంలో కాస్తంత పసుపు, కుంకుమ, నీళ్లు పోసి చక్కగా మీరు పుష్పాలతోటి అలంకరించుకొని అమ్మవారి ముందు నెయ్యి నూనెతోటి కానీ దీపాన్ని పెట్టి ప్రయత్నం అయితే చేయండి. ఇంట్లో పెద్దల యొక్క నడవడికను బట్టి పిల్లల యొక్క ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. ఇంట్లో భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతూ ఉండడం, అలాగే పిల్లల ముందు దుర్భాష మాట్లాడుతూ ఉండడం, పిల్లలకి ఏదైనా కానీ ఒక మాట చెప్పి దాన్ని చేయకుండా ఉండడం, పిల్లల యొక్క విషయంలో నమ్మకాన్ని కోల్పోయే విధంగా ప్రవర్తించడం ఎటువంటివి చేయకూడదండి. ఎందుకంటే మన యొక్క పెద్దల ప్రతి అడుగు అడుగున కూడా పిల్లలు గమనిస్తూ ఉంటారు. మనం పెద్దలతో ఏ విధంగా ప్రవర్తిస్తామో, మన తల్లిదండ్రులతో ఏ విధంగా ప్రవర్తిస్తామో, మన తోబుట్టులతోటి ఏ విధంగా ప్రవర్తిస్తామో, మన దగ్గర ఉండే వ్యక్తులతోటి ఏ విధంగా ప్రవర్తిస్తామో, మనకి అంటే ఎవరైతే పెద్దవాళ్ళకి గౌరవిస్తారో పిల్లలు ప్రేమిస్తారో, ఇలా ప్రతిదీ కూడా మన నుంచి పిల్లలు నేర్చుకుంటారు. మన యొక్క కదలికలు అనేవి వారి యొక్క భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి పిల్లలు ఉన్నప్పుడు పెద్దవాళ్ళు కూడా జాగ్రత్తగా మాట్లాడడం, పిల్లలకి అయితే నైతిక విలువలు నేర్పడం, సమాజంలో మంచికి చెడుకు తేడా తెలపడం, ఇవన్నీ కూడా పెద్దలు చేయవలసినటువంటి బాధ్యత. అందుకే చెప్పారు మన పెద్దలు, తల్లి, తండ్రి, గురువు, దైవం అని చెప్పి. మొదటి తల్లిదండ్రులు మాత్రమే, అది గురువులు మూడో స్థానంలో ఉన్నారు, నాలుగో స్థానంలో దైవం ఉంటారు. కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు ప్రథమ గురువులుగా బిడ్డలకు నేర్పించవలసిన నైతిక విలువలన్నీ కూడా నేర్పించి అప్పుడు పిల్లల్లో ఒక మంచి ఆలోచన అనేది కలిగించి చదువు యొక్క విశిష్టతను పిల్లలకు తెలిపే దైవం అంటే ఏంటో నమ్మకాన్ని కలిగించి పిల్లలకి మంచి చెడు అనేది నేర్పించుకోవాల్సిన బాధ్యత అనేది పెద్దవాళ్ళ మీదనే ఆధారపడి ఉంటుంది. అలాగే ఈ యొక్క వసంత పంచమి రోజు యొక్క విశిష్టతను కూడా పిల్లలకు తెలపండి. పిల్లలకు పూజను చేపించండి, అలాగే దీపం పెట్టించండి. అలాగే మీరు ఈరోజు అమ్మవారికి పూజ చేసేటప్పుడు మీ పిల్లల చేత సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనే యొక్క ఈ శ్లోకాన్ని పిల్లల చేత పలికించండి. ఒకవేళ ఈ శ్లోకం రాని పక్షంలో ఓం సరస్వతి దేవాయ నమః అనే ఈ యొక్క మంత్రాన్ని 3 సార్లు కానీ 9 సార్లు కానీ 11 సార్లు కానీ పఠించే ప్రయత్నం చేయండి. చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే కుదిరితే ఈరోజు సంధ్యా సమయంలో ఇంట్లో దీపం పెట్టిన తర్వాత మీకు దగ్గరలో ఎక్కడైనా కానీ సరస్వతి దేవి యొక్క దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. అలా చేసినట్లయితే కనుక పిల్లలకి అమ్మవారి మీద ఇంకాస్త గౌరవం, ఇష్టత అనేది ఏర్పడుతుంది. కుదిరితే ఈరోజు సరస్వతీదేవి ఆలయంలో పుస్తకాలు, పెన్నులు అనేవి పంచే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా పిల్లలు పంచడం వల్ల పిల్లల్లో మంచితనంతో పాటుగా జ్ఞానము, తెలివితేటలు, అలాగే పిల్లలకు మంచి ఆయుష్ అనేది పెరిగి అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలతోటి మంచి విద్యావంతులై వారు ఏదైనా కోరుకుంటారో భవిష్యత్తులో అందులో సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
కాబట్టి ఈ చిన్న నియమాలు పాటించుకుంటూ సాయంత్రం సమయంలో 6:24 నుంచి 8 గంటల మధ్యలో నేను చెప్పిన విధంగా దీపంలో ఇది అంటే ఈ మూడు వస్తువులు ఏదైనా ఒక వస్తువు కనుక వేసి మీరు కనుక దీపం పెట్టినట్లయితే మీకు ఇటు సరస్వతీదేవి అనుగ్రహంతో పాటు ఇటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలిగి మీ ఇల్లంతా కూడా ధనంతో నిండిపోతుంది. కోట్ల కట్టలు మీ ఇంటికి వచ్చి పడతాయి. మీకు ఉన్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఒక్కసారి నేను చెప్పినట్లుగా దీపాన్ని పెట్టి చూడండి. మీ జీవితంలో కొత్త మార్పులు అనేవి కలుగుతాయి. అదృష్టం అనేది వెన్నంటే ఉంటుంది. ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్ అనేది మీకు లభిస్తుంది. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ కూడా ఇవ్వండి. కామెంట్ సెక్షన్లో ఓం సరస్వతీదేవియే నమః అని కామెంట్ రాయడం మాత్రం మర్చిపోవద్దు. మా ఛానల్ని ఇప్పుడే కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్, ఒక్క లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మమ్మల్ని మీరు ముందుకు నడిపించగలరు. మమ్మల్ని మీరు మోటివేట్ చేయగలరు. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. మీరు ఇచ్చే ఒక్క సపోర్ట్తో, ఒక్క లైక్తో మేము ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు ఆసక్తిగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ ప్లీజ్ ఒక లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you for watching.